జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి శ్రీధర్ బాబు, పెద్దపల్లి పార్లమెంట్లోని అన్ని నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీ హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ త్వరలో పత్తిపాక రిజర్వాయర్ ఏర్పాటు చేస్తామని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీని భారీ మెజారిటీతో గెలిపించేందుకు కార్యకర్తలు కృషి చేయాలని కోరారు.
ఈరోజు మేము వంశీకృష్ణ అభ్యర్థిత్వాన్ని ఎందుకు ప్రోత్సాహం చేస్తా ఉన్నాము కాంగ్రెస్ పార్టీ పక్షానంటే, ఈరోజు ప్రజాసేవ చేయాలి, బలహీన బడుగు మైనారిటీ వర్గాలకు సంబంధించి ఉన్నత వర్గాలకు సంబంధించిన పేదవాళ్ళకి న్యాయం చేయాలని ఒక సంకల్పం ఉంది ఆయన మదిలో. అది ప్రజాసేవలో ఉపయోగించుకోవాలని ఆలోచన చేసే ముందుకొచ్చిన తరుణంలో మేమందరం వచ్చి వంశీ కృష్ణకు సంబంధించి కార్యకర్తలకు వారి ఆలోచనలు తెలియజేయడానికి, వారిని పరిచయం చేయడానికి ఈరోజు వచ్చిన ముఖ్య కార్యకర్తలు ఈ సందర్భంలో మరి ఈ ప్రాంతానికి సంబంధించి మొన్ననే ఓడిపోయిన మా లక్ష్మణ్ కుమార్ చేతిలో రేణు గారు అసలే ఓడిపోయిన వ్యక్తిని మళ్ళా తీసుకోపోతే గెలుస్తారు, అక్కడే చెల్లెలే మళ్ళీ పార్లమెంట్ చెల్లుతుందా? ఆడ చెల్లెది పార్లమెంట్ చెల్లుతుందా? ఈ ప్రాంతానికి సంబంధించిన అభివృద్ధి సంక్షేమానికి సంబంధించిన అంశం విషయంలో ఎంతవరకు జరిగింది? పది సంవత్సరం కాలం మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఎంత బాగుపడాలి, ఎంత బాగుపడ్డది అని మీరు సమీక్ష చేసుకోవాలి. కార్యక్రమాన్ని చేపట్టబోతారు లక్ష్మణ్ కుమార్ గారు. ఆ లిఫ్ట్ల ద్వారా నీరు అందించే కార్యక్రమం మేమందరం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తామని మనం చేస్తా ఉన్నాం. ఈ టేలెండ్ ప్రాంతాలకు సంబంధించి మీ ధర్మపురి నియోజకవర్గం అటు పక్కనున్న ధర్మారంలో, వెలుగటూరులో ఈ ప్రాంత రైతులకు నీరు అత్యవసర పరిస్థితుల్లో ఇబ్బంది లేకుండా ఈ రిజర్వాయర్ను ఏర్పాటు చేయాలని వారందరూ కూడా కోరుకోవటం జరిగింది. పత్తిపాక రిజర్వాయర్ శాంక్షన్ పూర్తి స్థాయిలో చేయించుకొని పనులను మొదలుపెట్టి రైతులకు ఐదు సంవత్సరాల కాలంలో రైతు కళ్ళల్లో ఆనందం చూపెట్టే విధంగా మేము అందరం కూడా పనిచేస్తామని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. గత సంవత్సరమే మేము కోరుతా ఉన్నాం ఈశ్వర్ గారిని, వారికి సంబంధించిన టీఆర్ఎస్ నాయకత్వాన్ని, తరుగు పేరిట మోసం జరుగుతూ ఉంది, మీరు అదుపు చేయాలంటే అదుపు చేయలే.
రైతుకు బస్తాకి ఐదు కేజీల నుంచి క్వింటల్కు పన్నెండు కేజీలు తరుగు పేరిట దోసుకున్న టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వానికి ఓటేద్దామా? మళ్ళొక్కసారి టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం ఓటేద్దామా? మొన్న డిసెంబర్ ఎన్నికల తర్వాత వచ్చిన పంట పైన ఒక్క గింజ కూడా తరుగు లేకుండా రైతులకు మేలు చేసిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఓటేద్దామా? రైతు సోదరులు ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఒక్క గింజ కూడా తరుగు పేరిట ఎవరికి అన్యాయం జరగదు. బీజేపీ వారికి ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, ఏది లేకుండా మరొకసారి పార్టీ ముందుకొచ్చి నడుస్తా ఉన్న తరుణంలో ఈరోజు నిన్న జరిగింది శ్రీరామనవమి. మనం అందరం కూడా పూజలు చేసినాం. మనం అందరం కూడా జై శ్రీరామ్ అన్నాం, జై హనుమాన్ అన్నాం, శ్రీరామ్ అని మనం అందరం కూడా మాట్లాడినాం. మన దేవుడు బీజేపీకి సంబంధించి మరి ప్రతి అకౌంట్ దారుడికి బ్యాంకులో అకౌంట్ ఉంటే సరిపోతుంది. రెండు వేల పద్నాలుగులో చెప్పింది, బ్యాంకులో అకౌంట్ ఉన్న ప్రతి భారతీయుడికి పదిహేను లక్షల రూపాయలు అకౌంట్లో వేస్తామన్నారు. ఒక న్యా పైసా కూడా ఎవరికి అకౌంట్లో పడలే, ఉద్యోగాలు రాలే, రైతుకు మేలు జరగలే, మహిళా సోదరులకు మేలు జరగలే, ఈరోజు కార్మికులకి కనీస వేతనాలు అందలే. ఇవన్నిటిని కూడా పరిగణలోకి తీసుకొని మనము కాంగ్రెస్ పార్టీ చేతు గుర్తు కోటేయాల్సిందిగా కోరటానికి మేము వచ్చినాం. ఇది మన అందరి ఎన్నిక. ఈ ఎన్నికను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని వంశీకృష్ణ గారిని గెలిపించాల్సిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నా. పార్లమెంట్లో పెద్ద మెజారిటీ ఇచ్చి గెలిపిస్తే వారు చెప్పిన ప్రతి పనిని తూచా తప్పకుండా మా శాయశక్తుల ఈ ప్రాంతానికి సంబంధించిన అభివృద్ధి, ఈ ప్రాంతానికి సంబంధించిన సంక్షేమం నా బాధ్యతగా తీసుకొని పరిశ్రమల ఏర్పాటే కానీ సాగునీటి అంశమే కానీ ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంటాము. ఆషామాటిగా చెప్తలేను నేను. ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి ఆశీస్సులతో ఇక్కడి నుంచే మొదలు పెడతాం గొప్పగా పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి. ఈ ఏడు నియోజకవర్గాల్లో కూడా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తామని మనవి చేస్తూ మీ అందరి ఆశీర్వాదం మరొకసారి వంశీకృష్ణపై ఉండాలని కోరుతూ.